Hi friends, welcome to my channel. ఈరోజు కథ ఒక చక్కని నీతి కథ అండి. నక్క మోసానికి కుందేలు దెబ్బ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే, నక్క మోసానికి కుందేలు దెబ్బ. ఎప్పుడూ కుతంత్రాలు చేసే నక్క ఆ రోజు అలాంటి అవకాశం దొరక్క విచారంగా ఓ చెట్టు నీడన కూర్చొని ఉంది. పైగా ఉదయం నుంచి ఏమీ తినకపోవడం వల్ల ఆకలిగా కూడా ఉంది. దాన్నలా చూసిన కుందేలు, ఏమిటి నక్కమామ, చాలా విచారంగా కనిపిస్తున్నావు, ఏమిటి విశేషం అని పలకరించింది. కుందేలును చూడగానే నక్కకు ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది. వచ్చిన అవకాశం విడవకూడదని భావించి, ఏం చెప్పమంటావు అల్లుడు, నా మీద జిత్తుల మారి అని ముద్ర వేసి అడవిలోని జంతువులన్నీ నన్ను వెలివేశాయి. చేసిన తప్పులకు నేను పశ్చాత్తాపపడుతున్నా. అయినా నన్నెవ్వరూ నమ్మడం లేదు, మరింత విచారంగా అంది నక్క. ఈసారి కుందేలుకు నిజంగానే నక్కపై జాలి కలిగింది. చెడ్డ పేరు అంత తొందరగా పోదు, మోసం చేయడం మాని మంచి పనులు చెయ్యి, అప్పుడు నిన్నందరూ నమ్ముతారు అంది కుందేలు. మంచి సలహా ఇచ్చావు అల్లుడు, నాకు సరైన సలహా ఇచ్చేవారే లేరు. ఇక నుంచి నీ సలహా అమలులో ఉంచుతాను. ఇక ముందు మోసం చెయ్యను. నీకు బహుమతిగా ఒకటి ఇస్తాను, వస్తావా అంది నక్క. బుట్టెడు క్యారెట్లు ఇస్తాను, వస్తావా అంది నక్క. ఉత్సాహంగా లేస్తూ ఆ వంకతో కుందేలును అడవి మధ్యలోకి తీసుకెళ్ళి అదును చూసి దాని మీద దాడి చేసి తన ఆకలి తీర్చుకోవాలనుకున్న దురాశతో ఉంది నక్క. అదేమీ తెలియని కుందేలు నక్కను తన మాటలతో మార్చినందుకు సంతోషపడింది. ఓ అలాగే, ఇప్పటికిప్పుడే నీకు మంచి పనులు చేయాలన్న బుద్ధి పుట్టిందన్నమాట, చాలా మంచిది అంటూ సంతోషంగా నక్క వెంట బయలుదేరింది.
అడవి మధ్యలోకి వచ్చాక ఇదిగో ఈ పొదలోనే ఉన్నాయి నీకు ఇస్తానన్న క్యారెట్లు. వెళ్ళి తెచ్చుకో అంది నక్క. కుందేలు జాగ్రత్తగా చూసింది. అయితే ఆ పొదలో ఎక్కడా క్యారెట్లు కనిపించకపోవడంతో నక్క దుర్బుద్ధి అర్థమైంది. తను ఆ పొదలలో చిక్కుకుపోతే నక్క తనపై దాడి చేస్తుందని అనుకుంది. వెంటనే చెంగున అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతూ నిన్ను ఇక జన్మలో ఎవరూ నమ్మరు. అంది కుందేలు. నువ్వు ఎప్పటికీ జిత్తులమారివే అంది.